సంక్రాంతి నాడు నేను విశాఖపట్నంలో ఉన్నాను, వెళ్ళాను. వాళ్ళు పిలిచారు, పెద్దది, వేల మంది వచ్చారు. నేను అలా క్యాబ్ దిగాను. అక్కడ ఒక ముస్లిం వాడు బొమ్మలు ఏదో అమ్ముకుంటుంది, ఇంకో క్రిస్టియన్ వాడు పువ్వులేవో అమ్ముకుంటుంది. ఇప్పుడు కుంభమేళాలో కూడా వేరే మతస్థులు వ్యాపారాలు చేస్తున్నారు. ఇప్పుడు మన గొల్ల దగ్గర, మన గొల్ల లోపల, చివరికి నీకు తెలియని విషయం, అడుక్కునే వాళ్ళలో కూడా ఇతర మతస్థులు మన గుళ్ళ దగ్గర అడుక్కుంటున్నారు. అంటే మన గుళ్ళో ఉండే దైవాన్ని వాళ్ళు నమ్మకపోయినా వాళ్ళని పోషించేవాడు మన దేవుడు. వాడు బతికేది మన పేర్లతో, వాడు బతికేది మన గొల్లల్లో, మన బతికేది మన గొల్ల ముందు, అది కదా. అదే వాళ్ళ దేవుడిని నమ్మకపోతే వాడు ఇప్పుడు లాస్ ఏంజల్స్ తెలుసుగా, తెలుసా తెలుదా, తగలబడిపోయింది. ఎందుకు తగలబడిపోయిందని మన పాస్టర్లు ఏం చెప్తున్నారంటే, గాడ్ లేడు అన్నాడంట, అందుకని గాడ్ మ్యాడ్ అయిపోయి ఇలా జనాలకి రాడ్ ఇచ్చాడంట అని వాడు చెప్తున్నాడు. అంత మ్యాడ్ వాడు గాడు? ఇప్పుడు ఉదాహరణకి నువ్వు జర్నలిస్టు కాదు, నీ మొహం కాదు అనేసాను అంటే అయిపోతావా నువ్వు? అయిపోతావా? కాదు కదా నాన్న. గాడ్ని గాడ్ కాదంటే వాడికి మ్యాడ్ అయిపోతాడా, తగలెట్టేస్తాడా కదా? అలా అలా ఉంటే గాడు కాదు కదా. కాబట్టి ప్రకృతి వైపరీత్యం, వీళ్ళకేమో పైత్యం, అదన్నమాట. ఆ పైత్యాన్ని మనం వ్యతిరేకిస్తున్నాం.